అందరికీ నమస్తే ఫ్రెండ్స్. తెలంగాణలో ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్ల పనులు ఊపందుకుంటున్నాయి, శ్రావణ మాసం వచ్చింది కాబట్టి. అయితే గ్రామాన్ని బట్టి ఇండ్లు కేటాయించారు జనాభా ప్రాతిపదికన. చిన్న గ్రామం అయితే ఐదు ఇండ్లు, పెద్ద గ్రామం అంటే మూడు వేల జనాభా కలిగిన గ్రామానికి అయితే ముప్పై ఇండ్ల వరకు వచ్చాయి. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఇంటికి కూడా కనీసం నలుగురు నుంచి ఐదుగురు పని వాళ్ళు అవసరం ఉంటారు. ఇక్కడ మీరు చూస్తే ఇదంతా నీలిబండతండ గ్రామ పంచాయతీ, జనగామ జిల్లా. మీరు చూస్తున్న లేబర్ అంతా కూడా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ లోకల్ అంటే తెలంగాణ లేబర్ లే లేకపోవడం వల్ల మేస్త్రీలు అనేవాళ్ళు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, బీహార్ లేబర్ పైన ఆధారపడాల్సి వస్తుంది. వాళ్ళు ఎందుకు ఆధారపడుతున్నారు అనేది మేస్త్రి మాటలోనే విందాం ఇప్పుడు. మీ పేరు?
లింగే మేస్త్రి.
మేస్త్రి. ఎన్ని ఇళ్ళు ఎన్ని ఇళ్ళు కడుతున్నారు మీరు?
ఎనిమిది ఇళ్ళు కడుతుంది.
ఎనిమిది ఇళ్ళు కడుతున్నారా? లేబర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? లోకల్ లేబరా?
లోకల్గా ఛత్తీస్గఢ్ సార్.
ఛత్తీస్గఢ్ నుంచి లేబర్ తీసుకొస్తున్నారా?
అవును సార్.
ఎందుకు ఛత్తీస్గఢ్ లేబర్కి ఇక్కడ లేబర్కి తేడా ఏంటి?
ఇక్కడ లేబర్ రేట్ ఎక్కువ, పని చేయడం టైంకి రారు. ఛత్తీస్గఢ్ అయితే డైలీ ఇక్కడ తినడం, ఇన్నే ఉండడం, పని డైలీ చేయడం, మాకు పని కూడా దబ్బిని అందించగలుగుతున్నాం.
ఛత్తీస్గఢ్కి లేబర్కి మన లేబర్కి ఏమన్నా తక్కువ ఖర్చు వస్తుందా?
మన లేబర్కి పన్నెండు వందలు కూలి సార్, ఈ లేబర్కి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఇస్తున్నాం.
ఓకే,
ఒక మేస్త్రి మీద రెండు వందలు మూడు వందలు సేపు పని.
సేఫ్.
ఎనిమిది గంటలకి ఎక్కారంటే సాయంత్రం ఆరు గంటల ఏడు గంటల పని చేస్తారు.
ఓకే
మనకు కూడా పని దబ్బిన అందించగలిగే ప్రయత్నం చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి మీ దగ్గరికి?
మనకు ప తొమ్మిది మంది ఉన్నారు సార్ ఇప్పుడు.
తొమ్మిది మంది ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు ఇక్కడికి.
తొమ్మిది మంది.
ఓకే. ఇప్పుడు మీరు ఎన్ని ఇళ్ళు చేస్తున్నారు?
తొమ్మిది ఇళ్ళు చేస్తున్నాం సార్.
తొమ్మిది ఇళ్ళు మొత్తం కూడా ఛత్తీస్గఢ్ లేబరే.
అవును సార్, మొత్తం వాళ్ళే సార్.
ఎందుకు మన లోకల్ లేబర్ అసలు?
లోకల్ లేబర్ దొరకట్లేరు, వచ్చినా వాళ్ళు టైంకి రారు, పని చేయరు సార్, ఇబ్బంది అవుతుంది వాళ్ళతో.
ఓకే, thank you అండి. విన్నారు కదా ఫ్రెండ్స్, ప్రతి ఫీల్డ్లో కూడా అనగా కన్స్ట్రక్షన్, రోడ్డు వర్క్, ఎక్కడ చూసినా కూడా రైస్ మిల్లు, ఆయిల్ మిల్లు, ఏ మిల్లులో చూసినా కూడా బీహార్ లేబరు లేకపోతే ఒరిస్సా లేబరు, జార్ఖండ్ లేబరు వీళ్ళే వచ్చి పనిచేస్తున్నారు. మన తెలంగాణ వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎక్కడ పని చేస్తున్నారు అనేది ప్రశ్నార్థకంగా ఉన్నది.